జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 10వ భాగము. తన భార్య సీత చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు రాముడు. సీతతో ఇలా అన్నాడు: ఓ జనకరాజపుత్రి సీత, నీకు అన్ని ధర్మాలు తెలుసు. నీవు పలికిన పలుకులు నీ సాత్విక ప్రవృత్తికి తగినట్టుగాను ధర్మబద్ధంగాను యుక్తియుక్తంగానూ ఉన్నాయి. దీనులను రక్షించడానికే క్షత్రియులు ఆయుధములు చేపడతారని నీవే చెప్పావు కదా. ఈ దండకారణ్యములో ఎంతోమంది మునులు ఉన్నారు. వారికి తపస్సు తప్ప వేరొక పని లేదు. వారందరూ పూజనీయులు, గౌరవింపతగ్గవారు. అటువంటి వారిని రాక్షసులు అనేక రకాలుగా బాధలు పెడుతున్నారు, చంపుతున్నారు. ఆ పరిస్థితుల్లో ఆ మునులు తమ బాధల నుండి రక్షింపమని నన్ను శరణు కోరారు. ఆ మునులు ఎవరికీ అపకారము చెయ్యరు. దొరికిన కందమూలములు ఫలములు తిని తపస్సు చేసుకుంటున్నారు. అటువంటి వారికి ఈ రాక్షసుల వలన శాంతి సుఖము లేకుండా పోయాయి. నరమాంస భక్షకులైన రాక్షసులు ఎప్పుడు ఎవరిని చంపుతారో అని భయంతో వణికిపోతున్నారు. వారందరూ రాక్షసుల బారి నుండి తమను కాపాడమని నన్ను అర్థించారు.
ఒక క్షత్రియుడుగా, ఒక రాజుగా నేనే వారి దగ్గరకు పోయి మీకు నేను ఏమి సేవ చేయాలి అని అడగడం పోయి వారే నా వద్దకు వచ్చి తమను కాపాడమని నన్ను అర్థించారు. అందుకు ఒక రాజుగా నేను సిగ్గుపడాలి. నేను వారిని నేను మీకు ఏమి సేవ చేయగలను అని అడిగినప్పుడు వారు చెప్పిన మాటలను నీకు చెబుతున్నాను. రామా, ఈ దండకారణ్యంలో కామరూపులైన రాక్షసులు స్థావరములు ఏర్పరచుకుని ఉన్నారు. వారు నరమాంస భక్షకులు. మేము హోమాలు యాగాలు చేస్తుంటే వాటిని పాడు చేస్తున్నారు. అదేమని అడిగితే చంపుతున్నారు. మా తపోబలము చేత వారిని మేము ఎదుర్కోగలము, చంపగలము. కానీ ఎంతో కష్టపడి ఆర్జించిన మా తపోమహిమలను ఈ నీచుల కోసం వెచ్చించడం మాకు ఇష్టం లేదు. అందుచేత ఆ రాక్షసులు మమ్ములను ఎన్ని బాధలు పెడుతున్నా, మా యజ్ఞాలు పాడు చేస్తున్నా, మమ్ములను చంపుతున్నా భరిస్తున్నాము, సహిస్తున్నాము. ఇప్పుడు నీవు వచ్చావు కాబట్టి నిన్ను అర్థిస్తున్నాము. ఈ ప్రాంతము నీ రాజ్యంలో ఉన్నది కాబట్టి నీవే మా రక్షకుడవు. సీత, ఈ ప్రకారముగా వారు నాతో పలికిన పలుకులు విని నేను ఊరుకోలేకపోయాను. వారికి అపకారము చేస్తున్న రాక్షసులను సంహరిస్తానని వారికి మాట ఇచ్చాను. ఆ మాట నెరవేర్చడం క్షత్రియునిగా నా కర్తవ్యం. నా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు వారికి ఇచ్చిన మాటను నెరవేర్చడానికే ప్రయత్నిస్తాను. అవసరమైతే మీ అందరినీ నా ప్రాణాలను సైతం విడిచిపెడతాను. కానీ ఆ బ్రాహ్మణులకు ఇచ్చిన మాటలను నెరవేరుస్తాను. ఇదే నా నిశ్చయము. ఒక క్షత్రియునిగా, ఒక రాజుగా వారు అడగకపోయినా నేను వారి కష్టాలు తీర్చాలి, వారికి రక్షణ కల్పించాలి. వారే అడిగినప్పుడు ఇంక వేరే చెప్పాలా? ఓ సీత, నీకు తగినట్టు నీవు చెప్పావు, అందులో తప్పులేదు. నిన్ను నేను నా ప్రాణముల కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. మునులకు ఇచ్చిన మాటను కూడా నెరవేరుస్తాను అని అన్నాడు రాముడు. తరువాత అందరూ దండకారణ్యంలోనికి ప్రవేశించారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 10వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.